హాయ్.
హాయ్.
మీ పేరు?
సాయి కృష్ణారెడ్డి.
వినయ్.
వెంకీ. శ్రీకాంత్.
ప్రణవ్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. భాష గురించి తెలియాలంటే ఏం చేయాలి?
భాష గురించి తెలియాలంటే భాష తెలుసుకోవాలి.
భాష గురించి తెలియాలంటే భాష తెలుసుకోవాలి.
ఏ భాష?
ఏ భాష అయినా సరే.
ఏ భాష అయినా సరే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేర్చుకోవాలి.
మీరేమనుకుంటున్నారు?
నేర్చుకోవాలి.
భాష గురించి తెలుసుకోవాలంటే ముందు ఏ భాషను మనం అర్థం చేసుకోవాలి.
చదువుకోవాలి.
చదువుకోండి ఫస్ట్. చదువుకోవాలా భాష గురించి? Wrong answer.
భాష గురించి తెలుసుకోవాలంటే ఏం చేయాలి?
భాష గురించి తెలుసుకోవాలంటే ఏం చేయాలి?
నాకు తెలీదమ్మా.
తెలుసుకోవాలి.
తెలుసుకో.
తెలుసుకో.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
తెలుసుకో.
నేను అదే చెప్పాను.
ఫన్నీగా ఆలోచించండి.
ఫన్నీగా భాష గురించి తెలుసుకోవాలంటే
భాష సినిమా చూడాలి.
భాష సినిమా చూడాలి.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
భాష సినిమా చూడాలి.
మీరు ఎవరిది ఆన్సర్? ఇదేనా? మీరేమంటారు?
ఏం చెప్పారా?
భాష గురించి, భాష సినిమా.
భాష సినిమా చూడాలా? కరెక్టే అక్క.
కరెక్టే అక్క.
భాష సినిమా చూడాలి.
అంతే.
Right answer. Okay, next question. చాలా పళ్ళు ఉన్నాయి కానీ తినలేదు ఏంటది?
అక్క దువ్వున.
దువ్వున.
ఏం చెప్పేవరా?
అంతే కదా.
దువ్వెన ఒకటే ఉంటుందా పళ్ళు?
అంటే
దువ్వెన.
ఇంకా ఇంకా
రౌండ్ దువ్వెన అంట.
రౌండ్ దువ్వెన అంట.
రౌండ్ దువ్వెనట.
అరే ఇంకేం చెప్పరా?
దువ్వెన రౌండ్ ఉంటుందా?
అన్ని కాపీ
అనేది ఉంటది కదా అక్క, ఇట్లా రౌండ్ కూడా ఇట్లా ఫింగర్స్ పెట్టుకొని ఇట్లా అంటాం కదా.
అదే అక్క, అంటే దువ్వున అనుకుంటున్నా. కరెక్ట్ అక్క దువ్వున.
దువ్వెన ఓకే, అది కూడా ఇంకో ఆన్సర్ కూడా ఉంది.
ఇంకో ఆన్సర్ కూడా.
ఇంకో
పళ్ళు బాగా ఉంటాయి
ఉండు చెప్తా.
క్వశ్చన్ ఒకసారి.
అక్క
చాలా పళ్ళు ఉంటాయి కానీ ఏమీ తినలేదు.
అక్క మసాజ్ అక్క.
అక్క మసాజ్ అక్క.
హ్యాండ్ మసాజ్ నార్మల్ ఉంటుంది కదా, దానికి కూడా పళ్ళు ఉంటాయి, మనమే చేసుకోవాలి.
ద్రాక్ష పళ్ళు తినలేదు కాదు.
ద్రాక్ష పళ్ళు తినలేదు కాదు.
నేను అర్థం కాలేదు.
చాలా పళ్ళు ఉంటాయి కానీ తినలేము, తినలేదు.
తినలేదా? ఏమో అక్క తెలియదు.
చెప్పనా?
చెప్పక్క.
దువ్వెన ఆన్సర్. ఇంకొకటి ప్లాస్టిక్ పళ్ళు.
ప్లాస్టిక్ పళ్ళ?
ప్లాస్టిక్ పళ్ళ.
మండుతున్నట్టుంది.
పెట్టుకుంటారు కదా.
పెట్టుడు పళ్ళు.
Okay okay okay, correct answer.
సరే ఇంకో క్వశ్చన్. 1 ఇయర్లో ఎన్ని సెకండ్స్ ఉంటాయి?
1 ఇయర్లో ఎన్ని సెకండ్స్ ఉంటాయి?
గోల్డ్ మెడల్ వేస్తారనుకున్నావా? అదేం జరగదే.
Calculate, calculate fast.
1 ఇయర్లో ఎన్ని సెకండ్స్ ఉంటాయి?
5 lakhs ఎంత ఉంది?
5 lakhs
5,06,000. అది కాదు, అది ఏదో ఉంటుంది. నేను నిన్ననే చూసిన. అది కాదు, ఏమో నాకు తెలీదు.
అక్క ఎప్పుడు లెక్క పెట్టలేదు అక్క.
ఎప్పుడు లెక్క పెట్టలేదు అక్క.
ఈ ఆన్సర్ చెప్పిరంటే పానీపూరి తినిపిస్తా.
నేను తిన్నాక వీళ్ళు తింటారు.
చాక్లెట్ ఇప్పిస్తా.
చాక్లెట్ కూడా తిన్నాక.
1 ఇయర్లో ఎన్ని సెకండ్స్ ఉంటాయి?
అక్క గూగుల్ చేసుకోవచ్చా?
అక్క గూగుల్ చేసుకోవచ్చా?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఎన్ని ఉంటాయి?
గూగుల్ చేస్తున్నారు.
బ్రో గూగుల్ చేస్తున్నాం బ్రో.
ఆగాగు. క్వశ్చన్ మంచిగా వినండి, ఆన్సర్ క్వశ్చన్లోనే ఉంది.
క్వశ్చన్ మంచిగా వినండి, ఆన్సర్ క్వశ్చన్లోనే ఉంది.
ఎలాగెలాగా?
ఓకేనా, క్లూ ఇస్తున్నా. 1 ఇయర్లో ఎన్ని సెకండ్స్ ఉంటాయి?
1 ఇయర్లో ఎన్ని సెకండ్స్ ఉంటాయి అక్క? ఎన్ని ఇయర్లు అయినా 60 సెకండ్లు ఉంటాయి అక్క నిమిషం.
ఒకటే
అక్క ఎన్ని ఇయర్లు అయినా 60 సెకండ్లు ఉంటాయి అక్క నిమిషం.
చెప్పనా ఆన్సర్? చెప్పనా? చెప్పనా? రెడీగా ఉండండి వినడానికి. 12.
12.
January 2nd, February 2nd, March 2nd.
Logical
logical logical thinking.
Logical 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 thinking.
ఇది మిస్ అయ్యాం.
అయిపోయింది, ఆపేసాండి. Thank.
Hi, ప్రణయ్.
మీ పేరు?
ఆషిక్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. భాష గురించి తెలియాలంటే ఏం చేయాలి?
భాష నేర్చుకోవాలి.
భాష నేర్చుకోవాలి.
ఎలాగెలాగా?
ఏం భాష?
ఏదైనా, ఏది నేర్చుకోవాలనుకుంటే అది.
ఏదైనా ఏది నేర్చుకోవాలనుకుంటే అది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కమ్యూనికేషన్ అంటే మామూలుగా మాట్లాడడం, అంటే వే ఆఫ్ లెర్నింగ్ అంటే.
రైట్.
రావట్లేదే. భాష తెలుసు.
భాష గురించి అసలు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఫన్నీగా ఆలోచించాను, ఫన్నీ ఆన్సర్.
భాష సినిమా చూడాలి.
భాష సినిమా చూడాలి.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
భాష సినిమా చూడాలి.
మీరు?
మాట్లాడడం నేర్చుకో.
మాట్లాడడం నేర్చుకో.
Right answer. Okay, next question. చాలా పళ్ళు ఉన్నాయి కానీ తినలేదు, ఏంటది?
జాంపళ్ళు.
జాంపళ్ళు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పళ్ళు అంటే ఆ పళ్ళు కాదు, ఈ పళ్ళు.
ఈత ఏరా?
చాలా పళ్ళు ఉంటాయి కానీ తినలేదు.
ఏమో.
ట్రై.
ట్రై చేయి.
ట్రై చేయి.
తెలియదు. పళ్ళు, చాలా పళ్ళు.
చిన్న టాస్క్ ఇవ్వనా?
చిన్న టాస్క్ ఇవ్వనా?
ఓకేనా?
ఏంటది?
ఏంటది?
నార్మల్గా అమ్మాయిలను చూడగానే ఫస్ట్ ఏం నోటీస్ చేస్తారు మీరు?
ఐస్.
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 Face. Smile.
Face smile.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఫేస్ ఫేస్ మొత్తం అంతా.
మొత్తం అంతా.
అంటే ఎస్.
బిహేవియర్.
సరే ఓకే, మీ కాబోయే వైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నారు?
పద్ధతిగా ఉండాలి.
పద్ధతిగా ఉండాలి.
పద్ధతి అంటే?
ట్రెడిషనల్.
ఓకే, వెస్టర్న్ ఉంటే?
వెస్ట్రన్ అంటే
వెస్టర్న్ అంటే
పర్లేదు.
పర్లేదా? పర్లేదు అంటే లైక్ జాబా లేకపోతే?
మంచి సెటిల్ అయి ఉండాలి.
మంచి సెటిల్ అయి ఉండాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
జాబ్ చేయాలా లేకపోతే ఇంట్లో ఉండాలా?
జాబ్ చేయాలి.
సరే, ఎంత శాలరీ రావాలి?
ఎవరికి వాళ్ళకా మనకి?
ఎవరికి వాళ్ళకా మనకి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నీ వైఫ్కి, కాబోయే వైఫ్.
పర్లేదు, మేనేజ్ చేస్తాం ఎంతైనా.
ఎంత శాలరీ ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
శాలరీ మ్యాండేటరీ కాదు. శాలరీ మ్యాండేటరీ కాదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మరి జాబ్ చేయాలన్నారు కదా.
జాబ్ చేయాలంటే
చేయాలన్నా కానీ శాలరీ చెప్పలేదు కదా.
శాలరీ చెప్పలేదు కదా.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
సరే, మీకు కావాల్సిన అమ్మాయి ఎలా ఉండాలి?
వర్కింగ్ ఉమెనే కావాలి.
వర్కింగ్ ఉమెనే కావాలి.
Working.
Yeah.
Salary?
Salary expectation ఏం లేదు.
అమ్మాయిలు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా 1 lakh 2 lakh like.
వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, మేము చేయం కదా.
వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, మేము చేయం కదా.
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
సరే, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టున్నారా మరి?
వాళ్ళ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు ఉన్నావా అంటే ఏం చెప్తాం?
అంటే బయట జనాలు
ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, అందరూ ఒకేలాగా ఉన్నారుగా.
ఒకేలాగా ఉంటుంది కదా, అందరూ ఒకేలా ఉంటారుగా.
సరే ఓకే, ఆన్సర్ చెప్పారా? చెప్పనా? దువ్వెన.
అనుకున్నాను నేను అదే.
Thank you.
Okay.
Hi.
Hi.
మీ పేరు?
కృష్ణ.
చిన్న ఫన్ అండ్ logical questions అడుగుతాను. భాష గురించి తెలియాలంటే ఏం చేయాలి?
ముందు మదర్ లాంగ్వేజ్ అయితే చాలు.
మదర్ లాంగ్వేజ్ అయితే చాలు.
నాకు అర్థం కాలేదు సార్.
ఏంటి?
తెలిసిన లాంగ్వేజ్ అయితే చాలు.
తెలిసిన లాంగ్వేజ్ అయితే చాలు.
భాష గురించి తెలుసుకోవాలంటే ఏం చేయాలి?
చర్చింగ్ చేయాలి.
చర్చింగ్ చేయాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చర్చింగ్ చేయాలి.
సర్చింగా? ఎందుకు?
ఎందుకంటే అంటే ఇప్పుడు ఏ లాంగ్వేజ్ ఆడుతుందో తిరుగుతూ ఉండాలి. అంటే అన్ని విజిటింగ్ అంటే ఇది ఇక్కడే కాకుండా అన్ని ఏరియాలు అంటే అన్ని స్టేట్లకి తిరుగుతూ ఉండాలి.
అంతేగా అంతేగా.
ఫన్నీగా ఆలోచించండి, ఫన్నీ ఆన్సర్. మీరండి పక్కన.
నాలుగు తిప్పాలా?
నాలుగు తిప్పాలా?
భాష గురించి రావాలంటే నాలుక తిప్పాలా?
భాష గురించి రావాలంటే నాలుక తిప్పాలా?
అంతే, that's all.
తెలియాలంటే?
తెలియాలంటే గూగుల్లో సెర్చ్ చేయాలి.
గూగుల్లో సెర్చ్ చేయాలి.
ఇంకా?
ఇంకా మాట్లాడాలి.
ఇంకా మాట్లాడాలి.
ఆన్సర్ చెప్పనా? రాంగ్ ఆన్సర్ చెప్పనా? ఆన్సర్.
భాష తెలిసిన వాళ్ళతో తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
చెప్పండి.
భాష సినిమా చూడాలి.
భాష సినిమా చూడాలి.
అంతేగా అంతేగా.
భాష మూవీ.
భాష గురించి తెలుసుకోవాలంటే భాష సినిమా చూడాలి. నెక్స్ట్ క్వశ్చన్, చాలా పళ్ళు ఉన్నాయి కానీ తినలేదు, ఏంటది?
దువ్వెన.
దువ్వెన.
చిటికలే.
ఎలా?
దువ్వెన దువ్వుతాం కదా, దాని పళ్ళు కూడా ఉంటాయి కదా.
Right answer, right answer. Thank you.